Hello friends, welcome to Aakarsha Entertainments. ఈనాటి మన ఎపిసోడ్లో మనం వినబోతున్నాం సూపర్ రొమాంటిక్ లవ్ స్టోరీ ప్రేమలేఖ. ఈ స్టోరీని రాసిన వారు వాసిరెడ్డి వర్ణ గారు. సో వాసిరెడ్డి వర్ణ గారి గురించి ఇంతకు ముందే మనం లాస్ట్ ఎపిసోడ్ లో చెప్పుకున్నాం. చాలా మంచి మంచి stories ప్రతిలిపి అండ్ అలాంటి మీడియా ప్లాట్ఫామ్స్ లో తను రాస్తున్నారని, మంచి మంచి love stories, మంచి మంచి stories అన్ని చాలా బాగా రాస్తారు. సో మనకు మాత్రం ప్రేమలేఖ అనే ఒక మంచి లవ్ రొమాంటిక్ స్టోరీని ఇచ్చారు. ఆ స్టోరీని మనం లాస్ట్ ఎపిసోడ్ లోనే స్టార్ట్ చేసాం. లాస్ట్ ఎపిసోడ్ ని ఒక్కసారి మీరు రివైజ్ చేసుకొని చూస్తే మొత్తం మీకు స్టోరీ అంతా, ఫస్ట్ ఎపిసోడ్ అంతా తెలిసిపోతుంది. మరి ఇప్పుడు సెకండ్ ఎపిసోడ్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let start. Vasireddy Varna గారు ఎంతో చక్కగా రాసిన ప్రేమలేఖ. చాలా సేపటి వరకు అలాగే ఉండిపోయిన లీల నెమ్మదిగా లేచి ఆ పక్కనే ఉన్న పిల్ల కాలువలో మొహం కడుక్కొని తనని తాను సముదాయించుకొని కింద పడిపోయిన తన కాలేజ్ బ్యాగ్ ఇంకా జ్ఞాపకాలకు అద్దమైన ఆ బుక్ చేతిలో తీసుకుని లేచింది. ఆనంద్కి తనకి మధ్య ప్రేమ చిగురించిన క్షణం నుంచి ఇప్పటి వరకు అందమైన జ్ఞాపకాలను, ఆవేదనకు గురి చేసిన క్షణాలను భద్రంగా దాచుకున్న ఆ బుక్ కన్నా ఇప్పుడు అందులో ఉన్న ప్రేమ లేఖ మరింత అపురూపంగా మారింది లీలకి. ఆ క్షణమే దానిని చదవాలి అన్న ఆత్రం మనసులో ఉరకలు వేస్తున్నా ఎందుకో మరికొంతకాలం దానిలో ఉన్న ఆనంద్ ప్రేమను తెలుసుకోవడానికి ఎదురు చూడాలి అని అనిపించింది. పెదవులతో ఆ ప్రేమలేఖను ముద్దాడి మళ్ళీ బుక్లో భద్రంగా పెట్టిన లీల ఇంటి దారి పట్టింది. ఆనాటి సాయంత్రానికి ఇక రేయి విశ్రాంతిని ఇవ్వగా మరుసటి ఉదయానికి ఉత్సాహంగా నింగికి ఎగిసిన సూర్యుడు చాలా వేగంగా కాలాన్ని పరిగెత్తించాడు. ఆ సంవత్సరంతో లీల డిగ్రీ పూర్తయింది. తనకు చెప్పలేదు కానీ బసవయ్య గారు కూతురు కోసం సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. ఆండాలమ్మ గారు పెళ్లినాటికి మనవరాలికి దండిగా నగలు వేయాలన్న బలమైన కోరికతో కంసాలిని పిలిపించింది ఇంటికి. ముగ్గురు మగపిల్లల తర్వాత ఒక్కగానొక్క ఆడపిల్ల. పెళ్లిళ్ళైన ముగ్గురు అన్నల మధ్యన ఎంతో అపురూపం లీల. బసవయ్య గారికి తగ్గ భార్య పూర్ణేశ్వరి గారు. నిండుగా ఇంటికి లక్ష్మీదేవిలా ఉండే ఆమెకు సహనం, ఓపిక చాలా ఎక్కువ. అత్తగారి మర్యాదల నుంచి మనవళ్ళు మనవరాళ్ల ఆలనా పాలన వరకు అన్నింట్లో ఎంతో ఓర్పుగా, నేర్పుగా, సహనంతో, అనురాగంతో చక్కబెట్టుకు వచ్చే ఆమెకు కూతురంటే అపురూపం. బసవయ్య గారికి ఆ ప్రేమ ఇంకాస్త ఎక్కువే. ఇంతటి ప్రేమ అనురాగాల మధ్య పెరిగిన లీలకి వాటితో పాటు చిన్ననాటి నుంచి వంటబట్టిన ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు ఆనంద్ని దూరం పెట్టేలా చేశాయి. ఆండాలమ్మ ఇంకా పూర్తి బ్రాహ్మణ తత్వాన్ని చిన్ననాటి నుంచి నేర్చుకున్న ఆచారాలు, పద్ధతులే పాటిస్తారు. అవి ఎదుటి వారిని ఇబ్బంది పెడుతున్నా, ఇంట్లో వారికి కఠినంగా ఉన్నా కూడా నరనరాల్లో పెంపకంతో జీర్ణించుకుపోయిన అలవాట్లు మార్చుకోనూ లేరు, వదులుకోనూ లేరు. ఆండాలమ్మ గారి నోటికి ఆవిడ పెద్దరికానికి కొడుకు కోడలు మనవళ్ళు మనవరాళ్ళు అందరూ గౌరవంతో కూడిన భయభక్తులతో మెలుగుతారు. కానివాడు వస్తే గుమ్మం దాటి లోపలికి రానివ్వని ఆవిడ చాదస్తం. తమ కులం కాని ఆనంద్ని ఖచ్చితంగా అంగీకరించదు. అందుకే లీల ఇష్టం అని చెప్పలేకపోయింది. స్టడీ అయిపోగానే సిటీకి వెళ్లి జాబ్లో సెటిల్ అయ్యాడు ఆనంద్. ట్రైనింగ్ పీరియడ్ పూర్తవగానే జాబ్ కన్ఫర్మేషన్ లెటర్ తీసుకుని ఊరికి వచ్చిన ఆనంద్ మొదటిగా లీలకే కనిపించాలి అనుకున్నాడు. తన కోసమే ఎప్పటిలా ఆ పెద్ద చెట్టు కింద ఊరి చివర వెయిట్ చేస్తూ ఉన్న ఆనంద్ లీలను చూడడమే రెక్కలు కట్టుకున్న ఆనందంతో తన ముందు నిలబడ్డాడు. అతన్ని చూడగానే ఆకాశంలో తలుక్కుమన్న చుక్కలా మెరిసింది లీల ముఖంలో ఆనందం. ఎప్పుడొచ్చావేంటి? ఆరిన ముఖంతో అడుగుతున్న లీల కళ్లల్లోని సంతోషాన్ని ఇష్టంగా చూస్తూ జాబ్ కన్ఫర్మేషన్ లెటర్ లీల చేతిలో ఉంచాడు ఆనంద్. అది ఓపెన్ చేసి చూసిన లీల కళ్ళు మతాబుల్లా వెలిగితే కంగ్రాచులేషన్స్ అంటూ ఆనంద్ విజయం తన విజయమే అన్నంత సంబరంగా చెప్పింది. ఈ హ్యాపీనెస్ కి ఒక్క మాట సరిపోదు అంటూ తన కోసమే ఇష్టంగా కొన్న డ్రెస్ లీలకి ఇచ్చాడు ఆనంద్. తనకెంతో ఇష్టమైన నిమ్మపండు రంగు చూస్తున్న లీల ముఖం వెలిగిపోతుంది. చిన్ననాటి నుంచి తన ప్రతి ఇష్టం ఆనంద్కి చాలా బాగా తెలుసు. ఈ డ్రెస్లో నిన్ను చూడాలనుంది అని అనగానే లేత గులాబీ రంగులో ఉన్న లీల బుగ్గలు కెంపుల్లా మారాయి సిగ్గుతో. 20 days ఇక్కడే ఉంటాను అనడంతో ఉత్సాహంగా చూసింది లీల. బట్ అప్పటి వరకు వెయిట్ చేసే ఓపిక లేదు మేడం, ప్లీజ్ ఈ ఫ్రైడే గుడికి వేసుకొస్తావా అని రిక్వెస్ట్గా అడుగుతున్న ఆనంద్ అల్లరికి నవ్వుతూ సరే అంది. ఒకే ఊళ్ళో ఉండే ఇద్దరు ఒకే దారిన నెలల తర్వాత కలిసిన ఎడబాటుని కబుర్లతో దూరం చేసుకుంటూ కలిసి వెళ్తున్నారు. ఇంకా కొన్ని నిమిషాల్లో ఊరికి వెళ్తాను అనగా వాళ్ళని ఆటోలో వస్తున్న ఆండాలమ్మ గారు చూసి ఆటో ఆపి మరీ ఎదురు వచ్చి నిలబడ్డారు. ఆవిడతో పాటు బసవయ్య గారు కూడా ఉన్నారు. కొద్ది రోజుల నుంచి పొడి దగ్గుతో బాధపడుతున్న ఆవిడని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నారు. బామ్మగారిని చూడటమే భయపడ్డ లీల డ్రెస్ కవర్ నలిపేస్తూ ఆనంద్ నుంచి ఒక్కడుగు దూరం జరిగింది. తండ్రి కన్నా ఎక్కువగా బామ్మగారికి భయపడుతుంది లీల. ఎందుకంటే ఆవిడ మాట కాదని ఎవ్వరూ ఇంట్లో ఏదీ చేయరు. ఎప్పుడొచ్చావు అని పరామర్శగా ఆనంద్ని ప్రశ్నిస్తూనే మనవరాలు చేపట్టుకుని తన వైపుకు తీసుకున్నారు ఆండాలమ్మ. ఇప్పుడే ఊరికి వస్తున్నాను బామ్మ అని లీల దూరాన్ని ఆండాలమ్మ గారి గొంతులో కరుకుతనాన్ని గమనిస్తూ చెప్పాడు ఆనంద్. ఈ టైంలో ఏ బస్సులు ఇటు రావే అని అనుమానంగా అడుగుతున్న ఆండాలమ్మ గారి కళ్లల్లో లీల చేతిలో ఉన్న కవర్ కనపడింది. ఏంటే అది అని అడుగుతున్న ఆండాలమ్మ గొంతు అనుమానంతో గట్టిగానే ప్రశ్నించింది. నిజం చెప్పలేని భయం లీలని తడబడేలా చేస్తే ఆనంద్ ఇబ్బందిగా చూస్తున్నాడు లీల ఆన్సర్ కోసం వెయిట్ చేస్తూ. చెప్పలేకపోయింది తను. ఆండాలమ్మగారు ఆ కవర్ లాక్కొని చూసి దానిలో డ్రెస్ ఉండడం, అది లీలకి ఇష్టమైన కలర్ కావడంతో, ఇది నువ్వేరా తెచ్చావు అంటూ అనుభవంతో వచ్చిన అనుమానంతో ఆనంద్ మీద నోరు చేసుకున్నారు. లీల భయంతో తలదించేసుకుంది. ఇప్పుడు ఆనంద్ కూడా చెప్పకపోతే ఆవిడ అనుమానానికి బలం పెరిగి కుటుంబాల మధ్య సమస్యలు తలెత్తుతాయి. అందుకే దాయకుండా లీల కోసం తెచ్చాను బామ్మ అని మరో ఆలోచన లేకుండా చెప్పేశాడు ఆనంద్. అది వింటూనే కొయ్యబారిపోయింది లీల. నా మనవరాలకి బట్టలు లేవనే తెచ్చావురా అంటూ కోపం చూపిస్తున్న తల్లిని, అమ్మ స్నేహం మీద తెచ్చాడులే, మరీ అలా అనకు, బాగోదు అని సమర్థించారు బసవయ్య. నువ్వు నోరు ముయ్యరా, నీకేమీ తెలీదు. వయసొచ్చిన ఆడపిల్లతో స్నేహం ఏంట్రా? చిన్నప్పటి స్నేహం స్కూల్ వరకే పరిమితం. అప్పుడే ఇంట్లోకి రానివ్వని వీణ్ణి ఈ వయసులో నా మనవరాలు పక్కన తిరిగితే ఎలారా చెప్పకుండా వదిలేసేది? వయసుకు వచ్చిన ఆడపిల్లకి ఇలా బట్టలు తెచ్చావని ఊళ్ళో తెలిస్తే ఏమనుకుంటారో తెలుసా అని ఆనంద్ని గట్టిగానే మందలించారు ఆండాలమ్మ. బామ్మ కోపానికి లీల మౌనంగా ఉండిపోయింది. ఆనంద్ కారణంగా మాటలు పడుతుంటే చెప్పలేనంత బాధ. కళ్లల్లో నీళ్లు తిరుగుతున్నా చాలా కష్టంగా అదుపు చేసుకుంది. మళ్లీ ఆనంద్ కోసం కన్నీరు పెట్టుకుంటే దానికి బామ్మగారు వేసే అక్షింతలు మామూలుగా ఉండవు. వాడి కోసం ఏడ్చేంత అనుబంధం ఉందా అంటే లీల దగ్గర ఆన్సర్ లేదు. చాలా కష్టంగా అనిపిస్తుంటే తండ్రి చేయి పట్టుకుని తలదించుకుని ఉండిపోయింది అలాగే. నీకంతగా స్నేహంతో మా లీలతో మాట్లాడాలనుకుంటే ఇంటికొచ్చి గుమ్మంలో ఉండి మాట్లాడు. ఇలా రోడ్ల మీద ఒంటరిగా మాట్లాడుకుంటే చూసే నలుగురు నాలుగు రకాలుగా అంటారు. ఇంకోసారి ఇలాంటివేమైనా నా కంట పడితే ఇంటికి వచ్చి మీ నాన్నగారి ముందే మాట్లాడతాను అని పొడి దగ్గుతో కిస్కిస్మంటూనే అరిచిన ఆండాలమ్మ కవర్ ఆనంద్ ముఖం మీద విసిరేసి లీల చేయి పట్టుకుని బరబరా లాక్కెళ్లి ఆటోలోకి తోసి ఎక్కి కూర్చుంది. అమ్మ, మనం హాస్పిటల్కి కదా పోతుంది, లీల ఇంటికి పోతుందిలే అని అంటున్న కొడుకును ఊరిమి చూసి, హాస్పిటల్కి లేదు ఏమీ లేదు, కాస్త కషాయం తాగితే ఆ దగ్గు అదే పోతుంది. అడ్డమైన వాళ్లతో ఇలా నడిచి వెళ్లే కర్మ నా మనవరాలికి పట్టలేదు, ఎక్కు పోదాం అని కొడుకులు చివాట్లు పెడుతున్న బామ్మగారి కోపం మొత్తం ఆనంద్ మీదే. అతని కళ్లల్లో లీల మీద కనిపిస్తున్న ఆపేక్ష ఆవిడకి నచ్చడం లేదు. స్నేహం పేరుతో అది ఎక్కడ పెరిగి ప్రేమగా ముదిరిపోతుందో అనే భయం. అందుకే అంగీకరించలేకపోతుంది. ఆ రోజు బామ్మగారు అలా ఇంటికి తీసుకువెళ్లిన తరువాత వారం పాటు లీల బయటికి రాలేదు, కాలేజీకి పోలేదు. మరీ మరీ గుచ్చి గుచ్చి అడిగితే లేని ఆలోచన తానే కలిగించినట్టు అవుతుందని లీలా అని ఏది అడక్కపోయినా ఏదో ఒక కారణం చెప్పి వారం పాటు లీలను ఇంట్లోనే కట్టేసింది ఆండాలమ్మ.
ఇల్లు దాటి బయటికి రాని లీల మీద ఆండాలమ్మగారి అజమాయిషి చాలా కష్టంగా అనిపించింది ఆనంద్కి. ఒకరోజు చూడటానికి ఇంటికొచ్చాడు. గుమ్మంలోనే నిలబెట్టి మనవరాలు లేదని ఇంకోసారి రావద్దని అరిచి పంపిస్తుంది ఆండాలమ్మ. అది తెలిసిన ఆనంద్ ఫాదర్ రంగనాథ్ గారు కొడుకుని నిలదీశారు. ఆనంద్ తన మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. ఆండాలమ్మగారు ఒప్పుకోర్రా, ఆవిడ మాట కాదని వాళ్ళింట్లో ఎవరూ కూడా ఏది చేయరు. దేవుడున్నాడని ఎంత బలంగా మనం నమ్ముతామా? అనాది నుంచి వస్తున్న ఆచారాలు కట్టుబాట్లను వాళ్ళంత బలంగా నమ్ముతారు. నువ్వు ఊళ్ళో ఉన్నంత వరకు లీల అలా పంజరంలో పక్షిగానే ఉండాలా, నిర్ణయం నీకే వదిలేస్తున్నా అని తండ్రి చెప్పడంతో శుక్రవారం సాయంత్రం గుడికి వచ్చిన లీలని ఎవరూ చూడకుండా కలిసి సిటీకి వెళ్తున్న విషయం చెప్పాడు ఆనంద్. బామ్మ తిట్టినందుకు సారీ చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటుంది లీల. నేను మా నాన్నగారికి చెప్పాను, మా సైడ్ నుంచి ఎటువంటి ఆబ్జెక్షన్ లేదు, నువ్వొక్కసారి చెప్పి చూడు అని ఆనంద్ రిక్వెస్ట్ చేయడంతో ఆండాలమ్మగారు ఒప్పుకోవడం అసంభవం కనుక లీల పూర్తి నిరాశతో చెప్పింది ఎప్పటికీ జరగదు అని. ఆ రోజు తర్వాత మళ్లీ ఆనంద్ని ప్రేమలేఖ ఇచ్చిన రోజే కలిసింది, మాట్లాడింది. మొదటిసారిగా అతని కౌగిలిలో తన గుండె భారం కన్నీళ్లతో దించుకుంది కూడా. ఆ రోజు ఆనంద్ ఇచ్చిన ప్రేమలేఖ ఇప్పటికీ ఓపెన్ చేయలేదు లీల. భద్రంగా ఇప్పటికే తన జ్ఞాపకాల పుస్తకంలో అలాగే దాచుకుంది. ఒసేయ్ లీలా అని బామ్మగారు పెట్టిన కేకకి వస్తున్న బామ్మ అంటూ రూమ్ దాటి పరుగున వచ్చిన లీలను కూర్చోబెట్టి నగల డిజైన్స్ చూడమని బుక్ ఇచ్చారు బామ్మ. ఇప్పుడు నాకేమీ వద్దు బామ్మ అంది అయిష్టంగా. ఈ రోజు కోసం కాదమ్మా, నీ పెళ్లి నాటికి నిండుగా అన్నీ చేయించాలి. ఒక్కసారే అంటే ఎక్కడవుతుంది చెప్పు అని వివరంగా చెప్పిన పూర్ణేశ్వరి గారు నీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకో అంటూ ఆల్బమ్ ఓపెన్ చేస్తుంటే లీల గుండె కసుక్కుమంది. బిగుసుకుపోయిన మనవరాలి భుజం తట్టి ఏంటా పరధ్యానం, చూడు ఏం కావాలో అని కసిరారు ఆండాలమ్మ. ఆనంద్ చెప్పిన క్షణాలు రానే వస్తున్నాయి. దుఃఖం బరువుతో కష్టంగా దిగబెట్టి నాకు తెలియదు బామ్మ, మీరే చూడండి అని ఆల్బమ్ తల్లి ముందు పెట్టేసి పరుగున లోపలికి వెళ్ళిపోయింది లీల. సరేలే అత్తయ్య గారు, మనం కొన్ని చూసి మీ అబ్బాయి గారికి చూపిద్దాం. చివరిగా మీరు ఆయన ఏదంటే అదే, చిన్నపిల్లలకి ఇవన్నీ ఏం తెలుస్తాయిలే అని పూర్ణేశ్వరి గారు సమర్థిస్తుంటే ఆండాలమ్మ గారి ఆలోచన అందుకు విరుద్ధంగా పోతుంది. గమనిస్తున్నారు ఆవిడ కూడా మనవరాలి ప్రవర్తనలో మార్పు, అన్నింటికీ దూరంగా తనలో తానే ఒంటరిగా ఉండటం. అందుకే కొడుకుని సంబంధాలు చూడమని త్వరపెట్టింది ఆవిడ. సరే అలాగే చేద్దాంలే అని కోడలికి చెప్పిన ఆవిడ అప్పటికైతే ఏదో కానిచ్చారు. కాని మనవరాలి మీద మాత్రం ప్రతి క్షణం ఓ కన్ను ఉంచుతూనే ఉన్నారు. ఒకరోజు సాయంత్రం పిల్లలందరూ బయటికి వెళ్దాం అనడంతో అన్నా వదినతో పాటు లీలని కూడా లాక్కెళ్లారు వాళ్ళు.
ఎందుకో ఈ పిల్ల ఇలా ఉంటోంది అని దిగులుగా మారిపోయిన లీల గురించి ఆలోచిస్తూనే తన గదిలోకి వచ్చిన బామ్మ అన్నీ క్షుణ్ణంగా పరిశీలించగా పరుపు కింద అతి భద్రంగా దాచుకున్న లీల జ్ఞాపకాల పుస్తకం కనిపించింది ఆండాలమ్మకి. తీసి చూసిన ఆవిడ ముఖంలో నెత్తురు చుక్కలేదు. ఆవేశంగా ఆ బుక్ తనతో పాటు తీసుకుని బయటకు వచ్చేసింది ఆండాలమ్మ. ఎప్పటిలా రాత్రి బుక్ కోసం చూసింది లీల. ప్రతి రాత్రి ఆ పుస్తకం లీల జ్ఞాపకాల జోలపాటలా మారింది. ఆండాలమ్మ తీసుకువెళ్లిన విషయం తెలియని లీల దానికోసం వెతకగా అది కనిపించకపోవడంతో నిస్సత్తువగా కన్నీళ్లతో నేల మీద కూలబడింది. ఇక్కడే పెట్టాను, ఎక్కడికి వెళ్ళింది అని పరుపు మొత్తం తీసి చూసింది. అయినా బుక్ కనపడలేదు. నిద్ర మానేయ రాత్రి మొత్తం రూమంతా తిరిగేసిన లీల తెల్లవారులు ఏడుస్తూనే ఉంది. లైట్ వెలుగుతున్న లీల రూమ్ చూస్తున్న బామ్మగారికి లోపల జరుగుతున్నది ఏమిటో చెప్పాల్సిన అవసరం లేదు. అంత అనుభవం గడిచిన మనిషి ఆవిడ. నా అంత దురదృష్టవంతురాలు ఈ భూమి మీద ఇంకొకరుండరు. నీ ప్రేమని పొందలేని దురదృష్టవంతురాల్ని. ఇప్పుడు నీ జ్ఞాపకాలను కూడా కాపాడుకోలేకపోయాను అని ఏడుస్తూ ఏడుస్తూనే ఉండిపోయిన లీల తెల్లవారి బయటికి రాలేదు. పూర్ణేశ్వరి గారు ఇంకా రూమ్ దాటడానికి కూతురు కోసం వెళ్లి చూస్తే ఒళ్ళంతా నిప్పులా కాలిపోతుంది. అయ్యో ఏంటే ఉన్నట్టుండి ఇంత జ్వరం అంటూ గాబరా పడిపోతూ బయటకు వచ్చి బామ్మగారికి భర్తకి లీల పరిస్థితి చెప్పి డాక్టర్ని పిలిపించమన్నారు. డాక్టర్ వచ్చారు, చూశారు, మందులు ఇచ్చారు. శరీరానికి పనిచేసే ఆ మందులు మనసులోని కన్నింటిని దూరం చేయలేవు కదా. 4 రోజులకు లీలకు జ్వరం తగ్గింది. వారానికి కాస్త లేచి తిరుగుతుంది కానీ మనిషి ఇదివరకులా లేదు. ఆనంద్ దూరంగా ఉన్న చిన్ననాటి నుంచి భద్రంగా దాచుకున్న ఆ జ్ఞాపకాల సావాసంతో రోజులు గడిపేస్తున్నా ఇప్పుడు అది కూడా దూరం అవడంతో భరించలేకపోతుంది. ముఖ్యంగా ఆనంద్ ఇచ్చిన ప్రేమలేఖ కనీసం ఓపెన్ కూడా చేసి చూడలేదు. నీ ప్రేమ ఎలా ఉంటుందో నాకు తెలుసు, కానీ నువ్వు దాన్ని ఎలా నాకు చెప్తావో తెలుసుకోకుండానే పోగొట్టుకున్నాను. నీతో బ్రతకలేని నేను నీ జ్ఞాపకాలతో బ్రతికే అర్హతను కూడా కోల్పోయాను అని తనలో తానే తల్లడిల్లిపోతున్న లీల నెమ్మదిగా కృషించుకుపోతుంది. రోజులు అందరికీ మామూలుగానే నడుస్తున్నాయి. లీలకు మాత్రం చాలా కష్టంగా, భరించలేనంత భారంగా క్షణాలు కదులుతున్నాయి. అదంతా ఆండాలమ్మ గారికి తెలిసి కఠినంగా ఉంటే మార్పు సాధ్యమని లీల కన్నీళ్లను చాటుగా గమనిస్తూనే ఉండిపోయారు. ఒకరోజు సాయంత్రం బయట నుంచి వచ్చిన బసవయ్య గారు అరుగు మీదే ఉన్న తల్లి పక్కన కూర్చొని, వచ్చేవారం అబ్బాయి తరపు వాళ్ళు వస్తామంటున్నారమ్మా, లీల ఆరోగ్యం చూస్తే నాకేం చెప్పాలో అర్థం కావడం లేదు అన్నారు దిగులుగా. 4 రోజులుంటే అన్నీ సర్దుకుంటాయి, తర్వాత మాసం మంచిది, అప్పుడు పెట్టుకుందాంలే అని ఆవిడ కూడా సమయం పొడిగించడంతో సరే అన్నారు బసవయ్య. వారం గడిచింది, మాసం గడిచింది. విలువైనది పోగొట్టుకున్న లీల ఆరోగ్యం క్షీణించింది ఆ బెంగతో. ఆనంద్ ఎప్పట్లా ఫోన్ చేశాడు.
ఎలా ఉన్నారు అని తల్లిదండ్రులతో మాట్లాడిన తరువాత తండ్రిని ప్రత్యేకంగా అడిగాడు లీల గురించి. కొడుకు దగ్గర దాయడం ఇష్టం లేని రంగనాథ్ గారు లీల అసలు బయటకు రావడం లేదని హాస్పిటల్లో అడ్మిట్ చేశారని చెప్పడంతో ఆనంద్ షాక్ అయ్యాడు. అలాగే 4 మంత్స్ నుంచి బాగోకపోతే ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు అని తండ్రి మీద చాలా సీరియస్ అయ్యాడు. నీ ప్రేమ గురించి నాకు తెలుసు, ఆ పెద్దావిడకు కూడా తెలుసు. గుడికి వచ్చినా లీలను పలకరిస్తేనే మీ అమ్మని కోపంతో దూరం పెట్టారు. అప్పటికే లీల బాగా వడలిపోయి ఉంది. ఇంకా తనకి పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నారు. అన్నింటికీ మధ్య నీకు చెప్పినా చేయగలిగేది ఏమీ లేదు ఆనంద్. ఆవిడ కఠినమైన చాదస్తాలకు, రాతి మనసుకి నీ ప్రేమలు అర్థం కావు. అందుకే నేను కూడా నువ్వు బాధపడకూడదు అని చెప్పలేదు అని వివరించారు రంగనాథ్. లీల హాస్పిటల్లో ఉంది అని వినడమే ఇంకా ఒక్క క్షణం కూడా ఉన్న చోట ఉండలేకపోయాడు. వెంటనే బయలుదేరి ఊరికి వచ్చి లీల ఏ హాస్పిటల్లో ఉందో కనుక్కొని తల్లిని తీసుకుని డైరెక్ట్ గా హాస్పిటల్కి వచ్చాడు. That's all for today. ఆ తర్వాత ఏమైంది? ఆనంద్ లీలని కలిశాడా? ఆ తర్వాత బామ్మ ఏ రేంజ్ లో రెచ్చిపోతుంది, అసలు రెచ్చిపోతుందా లేదా, ఇవన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. And please do subscribe Aakarsha Entertainments. మరో ఎపిసోడ్ తో మళ్ళీ మీ ముందుంటుంది మీ Saritha. Until then take care and have a nice day.